ఒక్కసారి ఇక్కడ చూసుకోండి, వైట్ రాబిట్ అయితే ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది. ఇదంతా కూడా మనం హిడింబాదేవి టెంపుల్ కి వెళ్ళే రూట్ ఇది. ఇక్కడ ఎక్కడ చూసుకున్నా కూడా మొత్తం అన్ని కూడా హోటల్స్ ఏ ఉన్నాయి. ఇదే మనాలిలోని హిడింబాదేవి టెంపుల్. మొత్తం అంతా కూడా రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇది హిమాచల్ ప్రదేశ్ ట్రెడిషనల్ వేర్ ఇది. టూరిస్టులు అందరూ కూడా ఇక్కడ వాళ్ళలాగా రెడీ అవుతున్నారు. మనాలికి మధ్యలో ఈ వనవిహార్ పార్క్ అయితే మంచి అట్రాక్షన్ అని చెప్పొచ్చు. సిటీకి మధ్యలో ఉంటుంది కాబట్టి మంచి హ్యాపెనింగ్ ప్లేస్ ఇది. టెంపుల్ లోపల కూడా మొత్తం కూడా పెద్ద పెద్ద జంతువుల పుర్రెలు ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా ఈ పుర్రెలతోనైతే ఈ టెంపుల్ లోపల పెట్టారు. ఇక్కడ అందరికీ good morning, welcome back to my channel Travel with Jersey. I hope మీరు అందరూ బాగున్నారని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రైట్ now మనం వచ్చేసి హిమాచల్ ప్రదేశ్ లోనే one of the beautiful hill station అయిన మనాలిలో ఉన్నాం. మనాలిలో మన డే వన్ ఇది. Friends, day one in Manali. Right now time వచ్చేసి ట్వెల్వ్ పిఎం అవుతుంది. ఈ వ్లాగ్ లో అయితే మీకైతే మనాలిలో మనం ఎక్కడ స్టే చేసాం, మన తెలుగు వాళ్ళ స్టే ఉంది కదా, అదే అండి హెచ్ఎన్ కాటేజ్. మన హోటల్ ఫుల్ టూర్ ప్లాన్. తర్వాత మళ్ళీ దాంతో పాటు మనకైతే ఇంకా హాఫ్ డే టైం ఉంది కాబట్టి మనం అయితే లోకల్లో ఒక టూ త్రీ ప్లేస్ అయితే మనం Sightseeing అయితే చేయబోతున్నాం ఈ రోజు అయితే. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ అవుతుంది. ఈ వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ రోజు మన హెచ్ఎన్ కాటేజ్ స్టేలో తెలుగు ఫుడ్ టిఫిన్. ఈ రోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ ఇంకా ఉప్మా. అదేంటి తెలుగు ఫుడ్ అని షాక్ అవుతున్నారా? అందుకే కదా మనం ఈ హోటల్లో స్టే చేయడానికి కారణం. మెయిన్ థింగ్ వచ్చేసి ఫుడ్ కోసమే. నార్త్ ఇండియా ట్రిప్ కు మనం వెళ్ళినప్పుడు అయితే మనకైతే ఫుడ్ కష్టాలు అయితే మామూలుగా ఉండవు. హెచ్ఎన్ కాటేజ్ మనాలి ద్వారా మీరైతే ప్యాకేజ్ చేసుకోవడం ద్వారా మీరైతే తెలుగు ఫుడ్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. అంతేకాకుండా మొత్తం అంతా కూడా మన తెలుగు పీపులే ఫ్రెండ్లీగా ఉంటారు అన్న వాళ్ళందరూ కూడా. ఇక్కడతో మనం అయితే నెక్స్ట్ మనం ఇప్పుడు Sightseeing అయితే వెళ్దాం. వచ్చిన తర్వాత మళ్ళీ మనం హోటల్ బ్లాగ్ అయితే కంప్లీట్ చేద్దాం. ఫస్ట్ అయితే మనం టిఫిన్ కంప్లీట్ చేసుకొని Sightseeing అయితే వెళ్ళిపోదాం. ఎందుకంటే డే వన్ లో మనకైతే తక్కువ టైం ఉంది కనుక ఫస్ట్ అయితే మనం Sightseeing కంప్లీట్ చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ మీకైతే హోటల్ ఫుల్ టూర్ అయితే ప్లాన్ అయితే కంప్లీట్ గా చూపిస్తాను. ఇక్కడ చూసుకోండి, మన హోటల్ లైన్ ఇది. మన హోటల్ దగ్గర ఇలా ఉంటుంది. మనం అయితే ఇప్పుడు రెడీ అయిపోయి కిందకైతే వచ్చేసినాం. ఇక్కడ నుంచి మనం వెళ్ళబోతున్నాం. ఫస్ట్ ప్లేస్ వచ్చేసి హిడింబాదేవి టెంపుల్ కి. మన హోటల్ నుంచి ఎగ్జాక్ట్లీ గా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది డిస్టెన్స్. టైం వచ్చేసి రైట్ now twelve P M అవుతుంది. అన్న వాళ్ళు అయితే క్యాబ్ అయితే రెడీ చేశారు. మేమే హిడింబాదేవి టెంపుల్ దగ్గరికి అయితే రమ్మని చెప్పాం క్యాబ్ అన్నని. ఇక్కడ నుంచి మేము హిడింబా టెంపుల్ కి బై వాక్ అయితే వెళ్తున్నాం. మన హోటల్ నుంచి హిడింబాదేవి టెంపుల్ కి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఉంటుంది. ఆన్ the వేలో వెళ్తుంటే మనకైతే మొత్తం చుట్టుపక్కల అన్ని పెద్ద పెద్ద హోటల్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసినా కూడా ఇవన్నీ కూడా హోటల్సే. క్యాబ్ అన్న మేమైతే హిడింబాదేవి టెంపుల్ దగ్గర వెయిట్ చేయమని చెప్పేసాం. ఎందుకంటే మాకు కూడా అలా లైట్ గా వాకింగ్ అవుతుంది అని చెప్పేసి ఈ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే బై వాక్ వెళ్తున్నాం మేము కూడా టెంపుల్ కి. వెదర్ అయితే చాలా కూల్ గా ఉంది. నేను నా ఫ్రెండ్స్ ముగ్గురం కలిసి అలా సరదాగా మాట్లాడుతూ మాట్లాడుతూ హిడింబాదేవి టెంపుల్ కి అయితే చేరుకున్నాం.
ఇదే హిడింబాదేవి టెంపుల్ కి మెయిన్ ఎంట్రన్స్ గేటు. ఇక్కడ నుంచి లోపలికి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వరకు వెళ్తే మనకైతే హిడింబాదేవి టెంపుల్ అయితే వస్తుంది. ఇక్కడ ఎగ్జాక్ట్లీ హిడింబాదేవి టెంపుల్ పక్కనే మనకైతే మంచి లొకేషన్ అయితే ఉంటుంది. ఫొటోస్ దిగే వాళ్ళకైతే పండుగ అని చెప్పొచ్చు. ఇక్కడ అంతేకాకుండా హిమాచల్ ప్రదేశ్ ట్రెడిషనల్ వేర్ లో మనైతే వీళ్ళు రెడీ చేస్తారు. రెడీ చేసి మనకైతే ఫొటోస్ అయితే ఇస్తారు. Just one fifty two hundred అయితే మనకు చార్జ్ చేస్తారు. ఫ్రెండ్స్, ఈ స్పాట్ కనుక మీరు వచ్చినట్టయితే వాళ్ళ హిమాచల్ ప్రదేశ్ బట్టలు అయితే వాళ్ళ డ్రెస్ కూడా మనం వేసుకొని ఫొటోస్ అయితే దిగచ్చు. ఇలాంటి ఛాన్స్ అయితే అస్సలు మిస్ అవ్వదు. ఒకసారి అయితే ఎక్స్పీరియన్స్ అయితే మీరు చేయండి. మెయిన్ గా లేడీస్ కి అయితే భలే ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా నైన్టీ పర్సెంట్ అమ్మాయిలు అయితే వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని రీల్స్ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఈ రోజు అయితే టెంపుల్లో చాలా పబ్లిక్ అయితే ఉన్నారు. భక్తులు అయితే మామూలుగా లేరు. ఆ చివరి నుంచి ఈ చివరి దాకా పెద్ద లైన్ ఉంది. ఒకసారి చూడండి మీరైతే. ఈ టెంపుల్ అంతా కూడా వుడ్ తోనే కట్టారు. ప్రజెంట్ మనాలిలోని హిడింబాదేవి టెంపుల్ అయితే రినోవేషన్ వర్క్స్ అయితే నడుస్తున్నాయి చూడండి. ఈ టెంపుల్ అయితే నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో మహారాజా బహదూర్ సింగ్ అయితే నిర్మించారు. ఇక్కడ ఇలాంటి టెంపుల్ అయితే ఇండియాలో మరొకటి అయితే ఎక్కడ లేదు నాకు తెలిసి. ఇక్కడ టెంపుల్ లోపల అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా విజువల్స్, మొత్తం అంతా కూడా వుడ్డే, చెక్కతోనే దీన్ని అయితే మొత్తం నిర్మించారు. ఈ టెంపుల్ అంతా కూడా వుడ్ తో నిర్మించారు. ఎక్కడ చూసుకున్నా ఇలాంటి పెద్ద పెద్ద పుర్రెలు అయితే కనిపిస్తున్నాయి. కొంచెం భయంకరంగా ఉంది టెంపుల్ లోపల అయితే. ఫ్రెండ్స్, ఆఫ్టర్ వన్ అవర్ మనం అయితే క్యూ లైన్ లో ఉన్న తర్వాత నాకైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే కొంచెం థ్రిల్లింగ్ గా హర్రర్ గా కూడా ఉంది టెంపుల్ లోపల అయితే. టెంపుల్ లోపల దర్శనానికి అయితే వెళ్ళడానికి చాలా చిన్నగా ఉంది లైన్. ఒక ఇద్దరు మాత్రమే వెళ్ళడానికి అయితే మనకైతే పాసిబుల్ గా ఉంది లోపల. ఆ గేట్ అయితే చాలా చిన్నగా ఉంది, అందుకే మనకైతే ఇంత టైం అయితే పడుతుంది భక్తులకైతే. హిడింబి మాత దర్శనం కంప్లీట్ చేసుకుని బయటికి రాగానే మనకైతే వ్యూస్ అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడ మహాభారతం గురించి తెలిసిన వాళ్ళకైతే హిడింబాదేవి గురించి అయితే ఐడియా ఉంటుంది. ఇక్కడ చూసుకుంది టెంపుల్ పక్కనే ఉన్న షెడ్ లో మనకైతే డ్రమ్స్ అయితే కనిపిస్తున్నాయి. అలాగే టెంపుల్ కి సంబంధించిన కొన్ని సామాన్లు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఏప్రిల్ లో బుంగారి మేళా అనే ఫెస్టివల్ అయితే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఏప్రిల్ లో ఒక టూ డేస్ జరిగే ఈ దుంగగరి మేళకి హిమాచల్ ప్రదేశ్ సీఎం తో పాటు చాలా మంది పొలిటీషియన్స్ కూడా ఇక్కడ హాజరవుతారు. మనాలి మొత్తంలోనే the biggest జాతరగా ఈ దుంగగరి ఫెస్టివల్ అయితే వీళ్ళైతే నిర్వహిస్తారు. ఇప్పుడైతే పురాణాల ప్రకారం హిడింబాదేవి యొక్క చరిత్ర గురించి, ఈ టెంపుల్ గురించి అయితే ఒక వన్ మినిట్ అయితే మనం తెలుసుకుందాం. భారతదేశం విభిన్న సంస్కృతి సాంప్రదాయాల నిలయం అన్న విషయం తెలిసిందే. ఇలాంటి సువిశాల భారతదేశంలో కొన్ని చోట్ల దేవతలతో పాటు రాక్షసులు కూడా పూజలు నిర్వహిస్తారు. ఇదే త్రోవకు చెందినదే హిమాచల్ ప్రదేశ్ లోని హిడింబాదేవి దేవాలయం. స్థానికంగా ఈమెని హిడింబాదేవి అని కూడా పిలుస్తారు. ఈమె హిడింబాసురుడు అనే రాక్షస రాజు యొక్క సోదరి. అయితే పాండవుల్లో ఒకరైన భీముణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకుంది. అంతేకాకుండా పాండవులు రాక్షసుల బారిన పడకుండా ఈమె ఎంతో సహాయం చేసింది. అందువల్లనే హిమాచల్ ప్రదేశ్ లోని మనాలిలోని స్థానిక మరియు గిరిజన తెగల ప్రజలు తమ ఆరాధ్య దైవంగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అందువల్లనే మనాలిలో హిడింబాదేవికి ప్రత్యేకంగా దేవాలయం కూడా నిర్మించి పూజలు కూడా నిర్వహిస్తున్నారు. హిడింబాదేవి రాక్షస సంతతికి చెందినది అయినా కూడా గొప్ప దైవభక్తి కలిగినది. భీముణ్ణి మొదటి చూపులోనే చూసి ప్రేమలో పడుతుంది. అంతేకాకుండా తమ సోదరులు పాండవులని ఎలా చంపడానికి ప్రణాళికలు వేస్తున్నారో తెలిపి అపాయం నుండి కూడా కాపాడుతుంది. అంతేకాకుండా లోకహంతకులైన తమ సోదరులని భీమునితోటే చంపిస్తుంది.
పాండవుల యొక్క కుటుంబ సభ్యుల్లో ఒక్కరిగానే కాకుండా రాక్షసులను చంపడానికి చేసిన సహాయాన్ని గుర్తుగా స్థానిక గిరిజనులు హిడింబి మాతని తమ కులదైవంగా పూజిస్తారు. మహాభారతం గురించి ఐడియా ఉన్న వాళ్ళకైతే హిడింబాదేవి యొక్క చరిత్ర గురించి అయితే ఎంతో కొంత తెలిసి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంతటితో మనం అయితే మన హిడింబాదేవి సందర్శన అయితే కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ ప్లేస్ కి అయితే వెళ్ళబోతున్నాం. మన క్యాబ్ అయితే వచ్చేసి బయట రెడీగా ఉంది మెయిన్ రోడ్ దగ్గర. ఇప్పుడైతే మనం క్యాబ్ లో వనవిహార్ పార్క్ అయితే బయలుదేరదాం. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా చూడండి, ఇక్కడికైతే మీరు వచ్చినట్టయితే ఈ హిమాచల్ ప్రదేశ్ యొక్క లోకల్ ట్రెడిషనల్ లో మీరు అయితే డ్రెస్సింగ్ అయితే వేసుకొని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకోండి, చాలా బాగుంటాయి మెమొరబుల్ గా. చాలా మంది అయితే ఇక్కడ నా బ్యాక్గ్రౌండ్ లో అదే చేస్తున్నారు ఇప్పుడు చూడండి. మనాలికి వచ్చినప్పటి నుంచి అయితే నేనైతే ఒక విషయం అయితే అబ్జర్వ్ చేస్తున్నా, ఎక్కడ చూసినా కూడా ఇలాంటి మంచి మంచి వైట్ ఫ్లవర్స్ తో ట్రీస్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి ఈ ట్రీస్ అయితే చూడడానికి. ఒక్కసారి ఇక్కడ చూసుకోండి, టెంపుల్ నుంచి బయటకు వస్తుంటే అదే మనం బ్యాక్ మళ్ళీ మెయిన్ రోడ్ సైడ్ వస్తుంటే ఇక్కడ అంతా కూడా మొత్తం షాపింగ్ ఏరియా ఉంది చూడండి. ఎక్కడ చూసినా కూడా అంతా మొత్తం కూడా విహారయాత్రికులే. ఈ విహారయాత్రకు వచ్చిన వాళ్ళే అందరూ కూడా ఇక్కడ షాపింగ్ అయితే చేస్తూ ఉన్నారు చూడండి. వాళ్ళ వాళ్ళకి వచ్చే షాపింగ్ అయితే టవల్స్ కావచ్చు, జర్కిన్స్ కావచ్చు, కర్చిప్స్, చిన్నపిల్లలకు కావాల్సిన క్యాప్స్ కావచ్చు, అన్ని కూడా ఇక్కడ హ్యాండ్ మేడ్ తో సహా దొరుకుతున్నాయి. ఇక్కడ కూడా లోకల్ ట్రెడిషనల్ డ్రెస్సెస్ అయితే రెంట్కి ఇచ్చేసి మనం ఫొటోస్ కానీ రీల్స్ కానీ తీసుకోవడానికి అయితే మళ్ళీ ఇక్కడ కూడా అవైలబుల్ గా ఉంది చూడండి. బయటికి రాగానే ఫస్ట్ అయితే ఈ షాప్ అయితే నాకు కనిపించింది, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అన్న అయితే పెద్ద ఆర్టిస్ట్. ఈ హిమాలయ పర్వతాలు ఇంకా స్నో మౌంటైన్స్ అన్ని కూడా ఇక్కడే తన లైవ్ లో పెయింటింగ్ వేసి అయితే అమ్ముతున్నారు చూడండి. ఎంత బాగుందో కదా. ఇలాంటి ఆర్టిస్ట్ చూసినప్పుడు అయితే నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. టెంపుల్ బయటకు వచ్చి చూస్తే మన క్యాబ్ అయితే రెడీగా ఉంది. అన్న అయితే మన కోసం వెయిట్ చేస్తున్నాడు చాలా సేపటి నుంచి. ఇక్కడైతే మొత్తం చిన్నపాటి షాపింగ్ ఏరియా అయితే ఉంది. పక్కన జాయింట్ వీల్ ఎగ్జిబిషన్ లాంటిది కూడా ఉంది. చిన్న పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మన కోసం అయితే మినీ క్యాపిచినో అని చెప్పొచ్చు. చాలా వరకు ఫుడ్ షాప్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఇష్టమైన స్నాక్స్ అయితే మనం తిని ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోవచ్చు. ఇంకా క్యాబ్ అన్న అయితే చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉన్నాడు. హిడింబాదేవి టెంపుల్ నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్ దూరంలో ఉన్న వనవిహార్ పార్క్ అయితే మనం స్టార్ట్ అయిపోయినాం. రైట్ now మనాలిలో మనం అయితే మన సెకండ్ ప్లేస్ కి అయితే వచ్చేసినాం. దీని పేరే వనవిహార్ పార్క్. ఇది మనాలికి ఊరు మధ్యలో అంటే సిటీ మధ్యలో ఉంటుంది. ఎల్లప్పుడూ ఇక్కడ ఎప్పుడు చూసినా కూడా దాదాపుగా టూరిస్ట్ అట్రాక్షన్ ఉంటుంది. ఎందుకంటే చాలా మంది మనాలికి వచ్చిన టూరిస్టు ఈ పార్క్ అయితే ఖచ్చితంగా విజిట్ చేస్తారు. లోపల చిన్న పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్, అంతేకాకుండా ఇంకెన్నో అడ్వెంచర్ యాక్టివిటీస్ కూడా లోపల ఉన్నాయంట మనకైతే వీళ్ళు చెప్తున్నారు. ఈ పార్క్ అయితే ఎంట్రీ టికెట్ వచ్చేసి జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అయితే వీళ్ళైతే చార్జ్ చేస్తున్నారు. చుట్టూ పెద్ద పెద్ద దేవదారు వృక్షాలు ఉన్నాయి ఇక్కడ ఈ పార్క్ లో. ఈ పార్క్ లో ఎక్కడ చూసినా కూడా చుట్టూ పెద్ద పెద్ద దేవదారు వృక్షాలు, అలాగే పక్కనే ఉన్న స్నో మౌంటైన్స్ నుంచి వస్తున్న చల్లగాలితో ఈ పార్క్ లో మంచి ఆహ్లాదకరమైన వాతావరణం అయితే నెలకొంది. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా లోకల్ వాళ్ళ పిల్లలు, తర్వాత టూరిస్ట్ వాళ్ళ పిల్లలు కూడా చాలా మంది అయితే ఈ పార్క్ లో ఆడుకుంటున్నారు. ఇంత బిజీగా ఉండే మనాలిలో మీరైతే ఇక్కడికి వచ్చి కొంచెం సేపు అయితే నేచర్ తో ఎంజాయ్ చేయండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీకోసం అయితే ఒక మంచి లొకేషన్ అయితే చూపిస్తా చూడండి. ఇంత మంచి లొకేషన్ అయితే వన్ విహార్ పార్క్ లోనే ఉంది. కింద మనం కొంచెం కిందికి వస్తే ఇక్కడ బోటింగ్ పాయింట్ కూడా అవైలబుల్ గా ఉంది మనకు ఈ పార్క్ లోనే. ఈ వన్ విహార్ పార్క్ మొత్తంలో ఇదే మెయిన్ అట్రాక్షన్. ఇక్కడ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ బోటింగ్ చేస్తూ ఉంటారు చూడండి. ఆ బోటింగ్ పాయింట్ అయితే ఈ వన్ విహార్ పార్క్ లో మొత్తం డౌన్ లో ఉంది. మనం అయితే డౌన్ కి వెళ్లాల్సి ఉంటుంది. దాని దగ్గరికి వెళ్ళాలంటే ఒక హండ్రెడ్ స్టెప్స్ అయితే దాదాపు క్లైంబ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నా బ్యాక్గ్రౌండ్ లో మీరు చూసుకోవచ్చు, ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఇదే మన బోటింగ్ పాయింట్. ఈ ప్లేస్ అంతా కూడా చాలా హ్యాపెనింగ్ హ్యాపెనింగ్ గా ఉంది. ఎందుకంటే అందరు టూరిస్టులు కూడా ఇక్కడికి వస్తున్నారు దాదాపుగా బోటింగ్ చేయడానికి ఈ పార్క్ లో. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు మనం అయితే దాదాపుగా కిందకైతే వచ్చేసాం వన్ విహార్ పార్క్ లో బోటింగ్ పాయింట్ దగ్గరికి. నా బ్యాక్గ్రౌండ్ లో ఇక్కడ టికెట్ కోసం నేనైతే ట్రై చేశాను. చాలా మంది అయితే లైన్ లో ఉన్నారు. అంటే టూరిస్ట్ అట్రాక్షన్ చాలా ఉంది కదా, ఇక్కడ పబ్లిక్ అయితే చాలా ఉన్నారు, లైన్ లో కూడా వెయిట్ చేస్తున్నారు. అందుకే నేను ఇంకా ఈ ప్లేస్ ని అయితే స్కిప్ చేసేసి మన నెక్స్ట్ ప్లేస్ కి అయితే స్టార్ట్ అయిపోయినా. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఇదే Van Vihar park entry and exit gate. ఇక్కడ చూసుకుంటే చాలా వరకు బోట్స్ అయితే ఉన్నాయి. ఈ పార్క్ లో చాలా ఎనిమల్స్ బర్డ్స్ ఉంటాయని చెప్పేసి నాకైతే ఏమైతే కనిపించలేదు. ఎలాంటి ఎనిమల్స్ కూడా ఇక్కడ లేవు. అలాగే బర్డ్స్ కూడా నాకైతే ఏం కనిపించలేదు. జస్ట్ అలా పీస్ ఆఫ్ మైండ్ కి కొంచెం సేపు ఇక్కడ టైం స్పెండ్ చేయడానికి అయితే రావచ్చు మనం ఇక్కడికి. నెక్స్ట్ అయితే అక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మాత్రమే ఉన్న మన మాల్ రోడ్ పక్కనే బుద్ధిస్ట్ మానస్ట్రీ అని ఉంటుంది. అక్కడికైతే వచ్చేసినాం. ఫైవ్ మినిట్స్ లో మనం అయితే ఇక్కడికైతే చేరుకోవచ్చు. ఖచ్చితంగా ఈ ప్లేస్ కూడా చూసుకోండి, మిస్ అవ్వద్దు. ఎందుకంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా మంది బౌద్ధులు మనకైతే ధ్యానం చేస్తూ మనకు కనిపిస్తారు లోపల. కొన్ని రిస్ట్రిక్షన్స్ వల్ల నేనైతే ఇక్కడ బ్లాగ్ అయితే తీయలేకపోయినా, అందుకే ఫొటోస్ అన్ని కూడా మీకు డిస్ప్లే చేస్తున్నా. మంచిగా బుద్ధిస్ట్ మానస్ట్రీ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న మాల్ రోడ్ కి అయితే వెళ్ళండి. అక్కడ మళ్ళీ మాల్ రోడ్ లో మీరు అయితే నైట్ లైఫ్ అంతా కూడా ఎంజాయ్ చేయొచ్చు మీకు ఇంట్రెస్ట్ ఉంటే. లేకపోతే డైరెక్ట్ గా క్యాబ్ అయితే తీసుకుని హోటల్ కి అయితే వెళ్ళిపోండి. నెక్స్ట్ డే వచ్చేసి మళ్ళీ మాల్ రోడ్ కూడా కంప్లీట్ చేసుకోండి. ఇంతటితో మన డే వన్ సందర్శన అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే మనాలిలో మన తెలుగు వాళ్ళ హోటల్ అదే అండి మన హెచ్ఎన్ కాటేజ్ హోమ్ టూర్ అయితే చూపిస్తా, చూద్దాం రండి. హెచ్ఎన్ కాటేజ్ మనాలి నా జెన్యున్ రివ్యూ అయితే మీకు ఇస్తున్నా ఫ్రెండ్స్. చాలా మందికి మనలో మనాలి అంటే మనాలి అంటే మనాలి అనే కాదు, నార్త్ ఇండియా ట్రిప్ వెళ్ళాలి, ఒక స్పెసిఫిక్ గా ఒక స్నో ట్రిప్ అయితే వెళ్ళాలని ఉంటుంది. కాకపోతే ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, ఫుడ్ ఏంటి అనే టెన్షన్లు అయితే మనలో ఉంటాయి. ఇప్పుడు ఒక చిన్న ఫోన్ కాల్ తో మీ ట్రిప్ అయితే హ్యాపీగా కంప్లీట్ చేసుకోండి. అదే హెచ్ఎన్ కాటేజ్ మనాలి. ఎందుకంటే మన తెలుగు వాళ్ళ స్టేనే తెలుగు ఫుడ్ దగ్గరుండి తెలుగు వాళ్ళే మనల్ని అయితే ఇక్కడ గైడ్ చేస్తారు. మనాలిలో మొట్టమొదటిసారిగా మన అన్న వాళ్ళు అయితే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ లో మన తెలుగు పీపుల్ కోసం మంచి హోటల్ అయితే రన్ చేస్తున్నారు అండి. ఎగ్జాంపుల్ మీరైతే ఫస్ట్ ఫ్లోర్ అయితే మన హోటల్ లోపల ఎంట్రీ కాగానే ఇలా ఉంటుంది. ఇక్కడ చూసుకోండి, దాదాపుగా మంచి పెయింటింగ్స్ తో నీట్ గా ఉంది హోటల్ అంతా కూడా. ఒక త్రీ రూమ్స్ అయితే మనకైతే ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ లో చూసుకోవచ్చు చూసుకోవచ్చు మంచి బాల్కనీ వ్యూ తో మనం అయితే సెకండ్ ఫ్లోర్ కి అయితే వెళ్ళడానికి అయితే దారి అయితే ఉంది. మళ్ళీ పైకి ఇక్కడ సెకండ్ ఫ్లోర్ కి వెళ్తే మళ్ళీ సేమ్ ఇంకెక్కడ కింద ఫస్ట్ ఫ్లోర్ లో ఎలాగైతే త్రీ రూమ్స్ ఉన్నాయో సెకండ్ ఫ్లోర్ లో కూడా same rooms, same balcony view. ఇదంతా కూడా మొత్తం అంతా కూడా సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్ లో చూసుకున్నట్టయితే మళ్ళీ త్రీ రూమ్స్ మనకైతే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి పెయింటింగ్స్ అయితే ఎంత మంచిగా ఉన్నాయో. జెన్యున్ రివ్యూ అయితే చెప్తున్నా. మళ్ళీ సెకండ్ ఫ్లోర్ నుంచి మనం అయితే కొంచెం ముందుకు రాగానే అందమైన బాల్కనీ వ్యూ అయితే మనకు దర్శనం ఇస్తుంది. ఇదంతా కూడా ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్. అన్న వాళ్ళు అయితే రెంట్ తీసుకుని నడిపేయడం జరుగుతుంది.
సెకండ్ ఫ్లోర్ నుంచి మనం పైకి వెళ్తే మళ్ళీ థర్డ్ ఫ్లోర్ లో మనకైతే పెద్ద హాల్ అయితే ఉంది. అక్కడే మనం అయితే చాలా వరకు అయితే టైం స్పెండ్ చేయొచ్చు. అక్కడే మనం ఎంతసేపు అయినా ఉండొచ్చు. అసలైన వ్యూ మొత్తం ఈ ఫ్లోర్ లోనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి బయట ఉన్న స్నో మౌంటైన్ చూస్తే మనకైతే మతిపోతుంది. అలాంటి వ్యూస్ అయితే మనం ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు ఈ ఫ్లోర్ నుంచి. ఇక్కడైతే అన్న వాళ్ళు అయితే అతి తక్కువ బడ్జెట్ లోనే రూమ్స్ కూడా మనకు ఫైవ్ స్టార్ రూమ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఒకసారి రూమ్స్ కూడా మనం చూద్దాం. లోపలికి ఎంటర్ అవగానే మంచి మిర్రర్ అయితే ఉంది. రూమ్స్ అయితే మామూలుగా లేవు, మొత్తం వుడ్ తో ఉంది ఫినిషింగ్ అంతా కూడా. ఫైవ్ స్టార్ రేటింగ్ అయితే ఇవ్వచ్చు. ఇంత మంచి వ్యూస్ ఉన్న రూమ్ అయితే మనాలిలో దొరకడం మనకైతే అంత ఈజీ కాదు. ఒక్కసారి బెడ్ చూసుకోండి ఎంత నీట్ గా ఉందో. పండుకుంటే అసలు ఇంకా లేవాలనిపించదు మనకి ఇక్కడ నుంచి. మీరు కనుక ఒక ఇద్దరు ఉంటే, ఫ్రెండ్స్ కావచ్చు, కపుల్స్ కావచ్చు, ఇక ఇద్దరు ఉంటే ఇక్కడ ఈ చైర్లో కూర్చొని మనం అయితే వ్యూ చూస్తూ మంచి కబుర్లు కూడా చెప్పుకోవచ్చు. మీరు కనుక ఒక ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నట్టయితే వీళ్ళైతే ఢిల్లీ టు ఢిల్లీ ప్యాకేజ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. Just six thousand five hundred rupees లోనే మనకైతే మనాలి టూర్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇలాంటి ఛాన్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. మిడిల్ క్లాస్ పీపుల్ కూడా ఎఫర్ట్ చేసే ప్రైస్ లోనే వీళ్ళైతే ప్యాకేజ్ అయితే మనకైతే ప్రొవైడ్ చేస్తున్నారు. ఒకసారి చూసుకోండి, మీరే చూస్తున్నారు కదా రూమ్ అయితే ఎంత నీట్ గా ఉందో. లాస్ట్ గా ఒకసారి అయితే వాష్రూమ్స్ కూడా చూపిస్తాం మీకు చూడండి. వాష్రూమ్స్ అయితే ఎంత నీట్ గా ఉన్నాయో మీరే చూడండి. వీళ్ళైతే హోటల్ అయితే చాలా నీట్ గా అంటే నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు. మన హెచ్ఎన్ కాటేజ్ మనాలికి మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి ఈ హాల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపుగా మనం ఎక్కువ సమయం అయితే ఈ హాల్ లోనే గడుపుతాం రూమ్ లో ఉన్నప్పుడు అయితే, ఎందుకంటే అంత బాగుంటుంది. ఇక్కడే ప్రొజెక్టర్ కూడా మనకు అవైలబుల్ గా ఉంది. మనం ఫుడ్ కూడా ఇక్కడే తింటాం. చాలా వరకు అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ తో మనం ఇక్కడ గడపచ్చు, మన ఫ్రెండ్స్ తో కూడా గడపచ్చు. మనం ఇక్కడ మంచి కబుర్లు చెప్పుకోవడానికి అయితే ఇక్కడ పెద్ద ప్లేస్ అయితే అవైలబుల్ గా ఉంది, మనకు చూసుకోవచ్చు మీరే. మన హెచ్ఎన్ కాటేజ్ మనాలిలో నాకైతే ఈ ప్లేస్ అయితే ఫేవరెట్ ప్లేస్. మెయిన్ గా దీన్ని అయితే మనం ఒక మంచి లాబీ ఏరియా అయితే మనం అయితే చెప్పవచ్చు. ఇక్కడ బోర్ కొడితే మీకు ప్రొజెక్టర్ లో మీకు ఇష్టమైన సాంగ్ అయితే ప్లే చేసుకొని మీరు అయితే చూడొచ్చు. మూవీస్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు. మంచి స్పీకర్స్ కూడా మనకైతే అవైలబుల్ గా ఉన్నాయి. అంతేకాకుండా మీతో పాటు చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు ఆడుకోవడానికి ఇండోర్ గేమ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇలాంటి అందమైన హాల్ ని ఆనుకొని అందమైన పెయింటింగ్ ఉంది. ఈ పెయింటింగ్ పక్కనే టెర్రస్ ఉంటుంది. టెర్రస్ బయటకు వెళ్ళి చూస్తే మనకైతే వ్యూస్ అయితే మామూలుగా ఉండవు. మెంటల్ మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే ఎవరికైనా ఇలాంటి మంచి వ్యూస్ చూసిన తర్వాత. ఇలాంటి అందమైన బాల్కనీలో కూర్చొని ఆ చల్లగాలిలో మనం ఒక కాఫీ అయితే తాగితే ఇంకా ఫీల్ అయితే మనం మాటల్లో చెప్పలేము. వచ్చేయండి ఇంకా మనాలికి. ఈ హోమ్ టూర్ వీడియోని అయితే పెట్టడానికి అయితే కారణం ఏంటంటే మన తెలుగు పీపుల్ కి అయితే చాలా మంది ఇక్కడికి వచ్చి స్కామ్ అవుతారు. అలాంటి స్కామ్ బారిన పడకుండా బడ్జెట్ లో మీ ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకోవాలని నేనైతే ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. మీరు గనక మన తెలుగు స్టేట్స్ నుంచి మనాలి ట్రిప్ కి అయితే ప్లాన్ చేస్తున్నట్టయితే హెచ్ఎన్ కాటేజ్ మనాలి వాళ్ళకైతే ఒక్క ఫోన్ అయితే వేసేయండి. వాళ్ళే దగ్గర నుండి మీ ట్రిప్ అయితే కంప్లీట్ చేపిస్తారు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ట్రావెల్ వీడియోస్ కోసం అయితే మన ట్రావెల్ విత్ జెర్సీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేసేయండి. ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అవడం అయితే అసలు మర్చిపోవద్దు. నేను మీ travel with Jersey signing off from Kullu Manali.